అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే ప్రకటించినటువంటి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలకు మేము కట్టుబడి ఉన్నాం, తప్పకుండా డబ్బులు వేస్తామని చెప్పి ఆయన నిన్నటి రోజున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగేటువంటి ప్రకటన చేస్తూ డేట్ అయితే మనకు ఫిక్స్ చేయడం జరిగింది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. మరి ఈ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయం గురించి అయితే మనం ఇక్కడ మాట్లాడుకుందాం. తప్పకుండా ఈ వీడియోలో మీకు అన్ని వివరాలు కూడా తెలుస్తాయి. ఏ తేదీ నుంచి మీకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలను నేను ఇక్కడ మీకు క్లారిటీగా అయితే తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటారు. అంతేకాకుండా మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలియడం జరుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన కూడా కొట్టాలి. ఆ గంట పైన కొడితేనే మీకు నోటిఫికేషన్ రూపంలో ప్రతి వీడియో కూడా వస్తుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు దాదాపు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం తరపున మూడు వేల వంద కోట్ల రూపాయలనైతే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేశాయి. ఇక ఈ డబ్బులు అయితే ప్రస్తుతానికి మనకు సిద్ధంగా ఉన్నాయి రైతులకు జమ కావడానికి. మరి ఇందులో భాగంగానే నిన్న కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. ఈ కేబినెట్ మీటింగ్లో ఏంటంటే మనకు పలు రకాలుగా రైతులకు మేలు చేసేటువంటి ప్రకటనలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. మనకు వ్యవసాయ పరికరాల సబ్సిడీ కానీ, ఇలా అనేక రకాల అంశాలపైన వ్యవసాయానికి ఉచి పగటిపూట ఉచిత విద్యుత్తుకు సంబంధించి కానీ, ఇలా రైతులపై ఏ ఒక్క భారం పడకుండా వారికి మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను రైతులకు పూర్తి స్థాయిలో జమ చేయడానికి ఏం చేశారంటే దీనికి సంబంధించి మనకు రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఆయన నిర్ణయం అయితే తీసుకుని రైతులకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత ఆరు వేల ఐదు వందల రూపాయలను అందించేందుకు మేలో మొదటి వారంలో డబ్బులు వేస్తామని చెప్పారు. ఎందుకంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత నిధుల కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే పడుతున్నాయి. అంటే సంవత్సరానికి ఆరు వేల రూపాయల్లో భాగంగా ఇప్పటికే మనకు మూడు విడతల డబ్బులు అయితే విడుదలైపోయింది. మూడు విడతల డబ్బులు ఆరు వేలు అయితే విడుదలైపోయింది. ఈ సంవత్సరానికి కోటా పూర్తి అయిపోయింది. మరి మేలో పంతొమ్మిదో విడత నుంచి ఇరవై విడత డబ్బులు ఇస్తాయి పీఎం కిసాన్కి సంబంధించి. ఇరవై విడత డబ్బులను మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మరి ఇరవై విడతతో పాటు పీఎం కిసాన్ ఇరవై విడత, అలాగే అన్నదాత సుఖీభవ తొలి విడత, ఈ రెండు కలిపి దాదాపు ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతులకు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మనకి యొక్క ఆరు వేల ఐదు వందలు నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ అయిపోతాయి. ఈ విధంగా మనకు రైతులకు మేలు చేస్తూ కూడా నిర్ణయం తీసుకుంది. డేట్ అయితే మే నెలలో ఇవ్వాలని, మే మొదటి వారం నుంచి డబ్బులు అయితే వేయాలని కూడా నిర్ణయం తీసుకుని కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి రైతులందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బుల విడుదలకు సంబంధించి ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధిని చేకూర్చడానికి సిద్ధంగా ఉంది. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా చాలా సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఇక మే మొదటి వారం నుంచి డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవాలని, ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే పూర్తి చేసుకుంటారో అప్పుడే మీకు ఈ డబ్బులు అనేది వస్తాయని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అయితే తప్పకుండా వేస్తామని రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని మీరు తప్పకుండా తీసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి అని మరొకసారి స్పష్టం చేయడం జరిగింది మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు. కాబట్టి రైతులు వెంటనే అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఎప్పటికప్పుడు మేలు జరిగే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయి. మరి ఆరు వే ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు మీ యొక్క ఖాతాల్లోకి రాబోతున్నాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు పొందాలి. ఇక గత ప్రభుత్వంలో రైతు భరోసా పీఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందలు వస్తే మన ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం మనకి ఇక్కడ డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పనిసరిగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందండి. ఇంకా ఎవరైనా సరే పీఎం కిసాన్ డబ్బులు ఇప్పుడు ప్రస్తుతానికి విడుదలయ్యాయి కదా పంతొమ్మిదో విడత. మరి పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికైనా రాకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను కలిసి ఎందుకు ఈ డబ్బులు పడలేదో తెలుసుకుని దానికి సంబంధించి ఏదైనా ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా లేకపోతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నా కూడా ఇవన్నీ కూడా మీరు ఒకసారి చూసుకుని ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ విధంగా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం అందించే డబ్బులను మీరు ఎప్పటికప్పుడు తీసుకుంటూ మరింత మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. చేయడం జరిగింది నష్టపోయినటువంటి రైతుల వివరాలు. ఈ నష్టపోయినటువంటి రైతుల వివరాలు ఏదైతే నమోదు చేశారో ఆ లిస్టు ప్రకారం మీకు అందరికీ కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారం కింద మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఇక కేంద్ర ప్రభుత్వం మామూలుగా మనకు పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి రైతులకైతే తాజాగా ఈ ప్రకటన అయితే చేసింది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి ప్రతి రైతు కూడా ఏం చేస్తారంటే మీరు ఈ యొక్క పథకాల డబ్బులన్నీ రావాలంటే నేను ముందుగా చెప్పినట్లు ఒక కార్డు అనేది మీరు తీసుకోవాలి. ఈ మన రైతు సేవా కేంద్రాల్లో, రైతు భరోసా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులు ఈ కార్డుకు అప్లై చేయిస్తారు. కొత్తగా మీరు ఎటువంటి రూపాయి కూడా చెల్లించకుండా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకొచ్చుకోవచ్చు. యూనిక్ ఐడి కార్డు అనేసి ఈ కార్డుకు మీరు ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకుని one B xerox, Aadhaar card xerox, బ్యా మనకు ఫోటో ఇవి తీసుకుని వెళ్ళి ఫోన్ నెంబర్ ఇవన్నీ తీసుకుని వెళ్ళి మీరు ఈ యొక్క కార్డు అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఈ కార్డు ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాలు అయితే మీకు వస్తాయి. దీంతో పాటుగా ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడమే కాకుండా మనకు ఈకేవైసీ కూడా తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఉంటేనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ కూడా మీరు పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీతో పాటుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకుంటే మీకు అనేక పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లుగా యూనిక్ ఐడి కార్డుకు అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీకు డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. అనేక పథకాల ద్వారా అనేక విధాలుగా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సహాయాన్ని అందిస్తూ ఉంటాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎన్నో పథకాల ద్వారా మీకు డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఇది అప్డేటు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.